నమస్తే అండి. రాజమండ్రి దగ్గర మహాకాళేశ్వర గుడి అండి. నాలుగు వైపుల నది, నాలుగు వైపుల నంది, నాలుగు వైపుల శివుడు కనబడతాడండి. చాలా అద్భుతంగా నేను ఫస్ట్ వీడియో కనిపించాను. అక్కడ ఉన్న కొన్ని కొన్ని దేవతలు చూపిస్తున్నాను చూడండి. విశ్వాత్మనుడు శ్రీ వెంకటేశ్వర స్వామి అండి. ఓం నమో గోవిందాయ నమః. శ్రీ రాధాకృష్ణులు, రాధాకృష్ణులు, శ్రీ రాధమ్మ కృష్ణుడు, ఓం శ్రీ కృష్ణమ్మ, సీతారాములు, రాముడు లక్ష్మణుడు, సీతాదేవి హనుమంతుడు, సీతారాములు. అక్కడ అన్ని మన దేవతలందరూ చూపించారండి. అన్నవరములు వెలిసిన శ్రీ సత్య అన్నవరము అన్నవరములు వెలిసిన శ్రీ సత్యనారాయణ స్వామి అన్నవరములో వెలిసిన. అలాగే శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి అందరూ దర్శించుకోండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. అలాగే శ్రీ సుదర్శనమూర్తి, శ్రీ సూర్య భగవానుడు, అరసవల్లిలో వెలిసిన శ్రీ సూర్య భగవానుడు, ఆది సూర్య భగవానుడు, సూర్యనారాయణమూర్తి, శ్రీ విద్యాలక్ష్మి, చదువుల తల్లి, చదువుల తల్లి శ్రీ విద్యాలక్ష్మి, సరస్వతీదేవి, శ్రీ సంతాన లక్ష్మి, సంతాన శ్రీ సంతాన లక్ష్మి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని. ఎవరైనా సరే రాజమండ్రి వెళ్ళినప్పుడు మహాకాళేశ్వరం దర్శించుకోండి. అలాగే శ్రీ గజ గజలక్ష్మి, శ్రీ గజలక్ష్మి, ధనలక్ష్మి, ధనాన్ని ఇచ్చే తల్లి ధనలక్ష్మి, శ్రీ ధనలక్ష్మి అమ్మవారు, ధాన్యలక్ష్మి, శ్రీ ధాన్యలక్ష్మి, శ్రీ ధాన్యలక్ష్మి, శ్రీ వీరలక్ష్మి. ఎవరైనా సరే వెళ్తే దర్శించుకోండి, ఇంకా అక్కడే ఉండిపోతారు. ఇంకా అంత బాగుందండి గుడి కూడా. చాలా చాలా అమోఘమైన గుడి అండి. శ్రీ ఆదిలక్ష్మి, ఆదిలక్ష్మి చూడండి ఎంత అద్భుతంగా ఉందండి. నాలుగు వైపులా గుడి, శివాలయం గుడి అండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. శివాలయం గుడి అండి. ఓం శ్రీ మాతాయ నమః. శివానుగ్రహ ప్రాప్తిరస్తు.